So welcome back 5 star Praveen YouTube channel. Full వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి.
అలా పడవ నుంచి దిగామో లేదో నాకైతే ఒక స్టోన్ దొరికింది. నిజంగా అది వజ్రం అయితే అనుకున్నా నేను. చూడండి అది ఏ విధంగా ఉందో, తేనె కలర్ స్టోన్ అనమాట. తేనె కలర్లో స్టోన్ ఉండడం అంటే వజ్రాన్ని చాలా గుర్తించడం కష్టం. చూడండి, వజ్రాల కోసం నీళ్ళంబటి జల్లలు వేసి అయితే వజ్రాల కోసం గాలిస్తున్నారు.
స్టోన్ స్టోన్ చూడండి ఎట్లా ఉంది.
ఎంతమంది ఉన్నారు చూడండి నీళ్ళంబటి. పంతులు గారి పొలంలో వెనకవైపు కనిపిస్తుంది అది కొండ. ఆ కొండ మీద అయితే రాజుగారికి సంబంధించిన కోట అయితే ఆ కొండ మీద అయితే ఉందంట. ఇప్పటి వరకు కూడా ఆ కొండకి వెళ్ళే ప్రయత్నం ఎవరైతే చేయలేదంట. దయచేసి మీరు కూడా ఎవరు కొండకి వెళ్ళే ప్రయత్నం అయితే చేయొద్దు. ఆ కొండ మీద అయితే ఒక బావి, ఒక కోట అయితే ఉందని చాలా మంది అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఆ కొండ మీద కోట ఉంటే మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి.
ఆ కొండ మీదే రాజుగారి కోట అయితే ఉందంట. గతంలో ఆ కోటని ఆసరాగా చేసుకుని ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా అంటే పంతులు గారు అంటే రాజులు పరిపాలించేవారంట. ఇక్కడ కూడా అంటే ఆ రాజులు పరిపాలించి ఇక్కడ వజ్ర వైడూర్యాలు రవాణా చేసేవాళ్ళని ఇక్కడ స్థానికులు కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ తెలిసిన వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా మనకి చెప్పిన మా మాట వాటికైతే వాస్తవం.
నేను అటుగా వెళ్తుంటే ఈ బాబాయ్ అయితే నన్ను అయితే పిలిచాడు. వాళ్ళ దగ్గర ఏమో స్టోన్స్ అయితే ఉన్నాయంట. అవి ఏ విధంగా ఉన్నాయో కూడా మీరు కూడా ఒకసారి చూడండి. ఇవి చూపించి ఇవి వజ్రాలైన బాబా అని చెప్పారు. ఇవి అయితే మొత్తం కూడా గుండ్రాలని చెప్పగానే వాళ్ళైతే ఏ విధంగా నవ్వుతున్నారో ఒకసారి చూడండి.
ఇక్కడ దొరికా ఏం బుచ్చలు వేసుకుంటే వజ్రాలు అనుకున్నాను.
ఇక చూడటానికి వచ్చింది వీడియో పంపించడానికి అంతే.
ఇంకా అలాగే ఇక్కడికి ఈ 2-3 రోజులు ఎవరికి దొరికిందన్నారు, నిజమేనా?
నిన్న దొరికింది అంటాను ఏదో వాళ్ళకి.
నిన్న దొరికింది. అది పోతుంది, వాళ్ళ మొక్క పోయింది.
నిన్న దొరికిందా?
నిన్నే
నిన్న దొరికిందంట, వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా?
4 క్యారెట్లు.
చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అన్న కొల్లూరు పంతులు గారి పొలం అయితే బయటపడిందా అని అడుగుతున్నారు. చూడండి, కొల్లూరు పంతులు గారి పొలం అయితే పూర్తిగా అయితే ఇంకా బయటపడలేదు. 100%కి అయితే 75% అయితే బయటపడింది. చూడండి బయటపడిన పొలాన్ని ఒకసారి. ఇక్కడైతే ఒక అన్న అయితే గుంత అయితే తీస్తున్నాడు. అతని దగ్గర కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూడండి.
దొరికినాయి అన్నారా? అవును.
చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, అన్న కోళ్ళూరు పంతులు గారి పొలానికి అయితే ఇప్పుడైతే వజ్రాల వేటకు రావచ్చా, అది ఆ పొలం అయితే ఎన్ని రోజులు మునిగిపోతుందని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ఒక 10 రోజుల దాకా ఎటువంటి ఇబ్బంది లేదండి. కోళ్ళూరు పంతులు గారి పొలానికి అంటే పులిచింతల ప్రాజెక్ట్కి ఎప్పుడైతే నాగార్జున సాగర్ నుంచి అయితే వాటర్ అయితే వస్తుందో అప్పుడైతే మునిగిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కొంతమంది అయితే ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఈ అన్న ఏమో ఎండలో కూడా కష్టపడుతున్నాడు చూడండి. వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళు ఒకసారి గుడిసెలు అయితే మీరైతే చూడండి ఏ విధంగా ఉన్నాయో. వాళ్ళైతే ఎండకి ఇటు వానకి తడవకుండా అయితే చాలా కట్టుదిట్టం అయితే వేసుకుంటున్నారు. ఈ ఎండ చూడండి ఏ విధంగా కట్టుకుంటున్నాడో. మొన్నటి మీద కూడా కొంచెం వాటర్ తగ్గడంతో కొద్దిగా కొత్త ప్లేస్లు అయితే బయటపడ్డాయి. కొత్త ప్లేస్ బయటపడడంతో ఆ ప్లేస్లో ఎవరు తవ్వకుండా తామే తవ్వితే వజ్రాలు దొరుకుతాయని చూడండి ఎంతమంది అయితే ఆశతో ఏ విధంగా తవ్వుతున్నారో చూడండి, ఎంతమంది అయితే ఉన్నారో. ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకున్నాను, నిజంగా అసలు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా, అంత డబ్బులు పెట్టుకుని వచ్చి ఇక్కడ టైం వేస్టా బొక్క అని అడిగాను. వాళ్ళైతే చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారో కూడా ఒకసారి వారి మాటలోనే విని.
ఇక్కడ ఒక పెద్ద అయితే అడుగుదాం, ఏంటి నిజంగానే ఇక్కడికి వచ్చి టైం వేస్టా లేకపోతే డబ్బులు బొక్క, నిజంగా వజ్రాలు దొరుకుతున్నాయి, ఎందుకంటే కోట్ల రూపాయల వజ్రం దొరికింది, లక్ష రూపాయల వజ్రం దొరికింది, 10 లక్షల వజ్రం దొరికింది అంటున్నారు. ఈ పెద్దనైతే అసలు ఎప్పుడు వచ్చా కనుక్కోండి అసలు నిజంగా వజ్రాలు దొరికింది లేదు. ఈ పెద్దన మాటలు కూడా ఒకసారి విని రావాలో వద్దో కూడా మీరే డిసైడ్ చేసుకుంటారు. బాబాయ్, మీ పేరు బాబాయ్?
నా పేరు బాపయ్య అండి. మేము వచ్చి 2 రోజులు అయింది. ఇంతవరకు మాకేం దొరకలేదు అసలు. జనాలు అయితే 200 మంది దాకా ఉన్నారు ఇక్కడ.
200 మంది ఉన్నారా?
200 మంది ఉన్నారు. 200 మంది ఉన్నారు. మరి ఎవరికి దొరుకుతున్నాయో ఎవరికి దొరకట్లా ఏం అర్థం కావట్లే అసలు. ముందు నేను అది పరిస్థితి
బాబాయ్ ఏం లేదు, ఈ 2-3 రోజుల క్రితం ఒక ముసలావిడికి 8 క్యారెట్ల వజ్రం దొరికిందన్నారు, నిజమేనా బాబాయ్?
మనకు తెలియదు, మేము చూడలేదు. చూడండి ఎందుకు చెప్పాలి చూసామని, మేము చూడలేదు.
చూడలేదు. అంటే చాలా మంది దొరుకుతుందని చెప్పారు కదా.
అంటే ఎవరికి వాళ్ళు దొరుకుతున్నాయి అంటున్నారు కానీ దొరికిన వాళ్ళు ఎవరు అర్థం కావట్లేదు, దొరకని వాళ్ళు ఎవరు అర్థం కావట్లేదు. వస్తున్నారు పోతున్నారు. ఇవాళ 50 మంది వచ్చారు.
ఇవాళ 50 మంది వచ్చారా బాబాయ్?
ఇవాళ 50 మంది వచ్చారు.
ఎంతమంది ఉంటారు ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇప్పుడు 200 మంది చిల్లర ఉన్నారు అన్న.
200 మంది ఉన్నారా?
200 మంది ఉన్నారు. మొత్తం వాగంతా జనమేగా. 200 మంది ఉన్నారు.
బాబాయ్ మరి ఇక్కడికి వచ్చారు కదా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్? పంతులు గారి పొలంకి ఎటు నుంచి వచ్చారు మీరు?
మేము ఇటు నుంచి వచ్చాం. మాది వినుకొండ నియోజకవర్గం, బొల్లాపల్లి మండలం. ఇటు ఇది ఊరుంది వెంకటాపాలెం.
వెంకటాయపాలెం.
వెంకటాపాలెం నుంచి 100 రూపాయలు పడవకిచ్చి ఇటు వచ్చాం ఇక్కడికి. మళ్ళీ పోవటానికి ట్రై చేస్తున్నాం ఇంటికి.
బాబా మరి ఇక్కడ వండుకొని తినడానికి ఏదైనా చేసుకోవాలంటే ఎట్లా?
వండుకుంటున్నారు మొత్తం ఇక్కడి నుంచి కదా, హైదరాబాద్ నుంచి చాలా దూరానికి వస్తున్నారు జనాలు. వచ్చి వండుకుంటున్నారు, పాకాలు వేసుకొని వండుకుంటున్నారు, నిలబడి ఉంటున్నారు వాళ్ళు ఇక్కడ.
మరి మీరు వచ్చిన కానీ చివరికైనా diamond దొరికినారు అనుకున్నట్టు కానీ ఇక్కడికి రావచ్చు అంట బాబా వజ్రాల వేటకు మరి?
అసలు లేదు లేదు లేదు, మేము వచ్చి వీళ్ళందరూ దీన్ని ఒక్కదాని మీద ఆధారపడి రావట్లేదుగా, అనేక రకాలుగా ఇంటికాడ కళాచేప పని లేని వాళ్ళు మొత్తం వచ్చేస్తున్నారు. ఈ పని లేని కాలం దొరికిద్దని ఆశ, ఎవరికి వాళ్ళే వచ్చేస్తున్నారు.
ఏదో ఇప్పుడు పనులు లేని కాలం, ఎవరైనా వస్తే ఒకటే వజ్రం దొరికిద్దేమో.
అది కాదు, మాకైతే ఈ సంవత్సరాలు రావాల్సిన అవసరం లేదు. వాస్తవం చెప్పాలంటే ఇంకో చోటైనా మెరక మీద ఉంటే పోవచ్చు, కానీ
వర్షాకాలంగా మీరు ఎట్లా ఉంటారు మరి ఇక్కడ వేసుకొని ఏమన్నా?
మేము ఎందుకుంటామండి, వెళ్ళిపోతాం, ఒక గంటకు వెళ్ళిపోతాం.
గంటకి వెళ్ళిపోతారు.
మేము ఇక్కడ వీళ్ళకి కూడా వీళ్ళు చాలా దూరం చెబుతున్నారు. ఇక్కడ సముద్రాల కూడా రావటం వేస్ట్ కదండి.
అంటే గతంలో ఇక్కడ వజ్రాలు దొరికినాయి అన్నారు, ఇప్పుడు నిజంగా వజ్రాలు దొరికే ఏరియా అనేది.
Vajralu దొరికే ఏరియా ఇక్కడ రాజులు పరిపాలన చేసిన బెల్ట్ కాబట్టి దొరుకుతుంది. దొరకపోతే ఎందుకు వస్తారు జనం?
ఇప్పుడు ఆ కొండ మీద జూమ్ చేసి, ఆ కొండ మీద రాజుగారి కోట ఉందంట, నిజమేనా?
ఉందంట రాజుగారి కోట ఉందంట అక్కడ, రాజుగారి కోట ఉంది అక్కడ. మాదిపాటి రేవులో రాజుగారి కోట ఉంది. అసలు
అంటే ఆ కోట మొత్తం పూర్తయింది బాబాయ్, మీకు తెలుసా చరిత్ర దాని గురించి చెప్తారా?
అది తెలియదు కానీ అక్కడ కొండ ఉందంట బాగానే. అక్కడ మాదిపాటి రేవులో రేవ అదైతే తెలుసు మాకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
మేము ఇద్దరం ఒకసారి నుంచి
దొరికా diamonds దొరికా?
చూడు ఇది.
ఇది గుండ్రాయి బాబాయ్, ఈ గుండ్రాయి వజ్రాలు కదా, ఈ గుండ్రాలు. మీరు వజ్రాలు చూశారు ఎప్పుడన్నా?
చూసాంలే, ఈ కాదులే చదువుతున్నా. వీటిలో కూడా రంగులు ఉంటాయి.
మీరు వచ్చిన కానీ ఎవరికైనా diamond దొరికినట్టు అనుకున్నారా? బాబాయ్ ఎంత బాబు మరి ఇక్కడ పడవకి, మరి ఇక్కడ కూరగాయలు గిరకాయలు ఎట్లా మరి మీకు?
కూరగాయలు ఏం లేవు, అట్లా అన్నం వండి పెడతారు ఎవరైనా కానీ హోటల్ ఏం లేదు.
హోటల్ ఉందా ఇక్కడ? అంటే ఎవరన్నా అన్నం వండుకోవాలని ఉంటే, ఎందుకంటే టీ టిఫిన్ ఫుడ్ ఏమైనా దొరికిద్దా?
పెడతారు పెడతారు అన్నం వండి పెడతారు.
100 రూపాయలు ఇస్తే 100 రూపాయలు సాంబారు. హోటల్ ఉందా?
వాళ్ళు వండుకునేదే పెడతారట మాకు
వాళ్ళు ఊరన్నీ చెప్తే ఆర్డర్ ఇస్తే పెడతారు.
పెడతారు. ఆర్టిస్తే ముందు 100 రూపాయలు ఇస్తే పెడతారు వాళ్ళు.
అయితే అయితే వజ్రాలకు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ 1-2 రోజులు ఉండిపోవాలనుకుంటే ఏంటంటే అట్లా గుడిసెలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని అయితే గుడిసెలు ఉన్నాయో, దరిదాపు 30 నుంచి 40 మంది గుడిసెలు ఉన్నాయి. ఈ రోజు అయితే ఆదివారం కావడంతో దరిదాపు 200 మంది వచ్చారు. అంటే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ అదృష్టాన్ని అయితే పరీక్షించుకున్నారు అనమాట. చాలా మందికి డౌట్ అయితే ఉంది, పంతులు గారి పొలం వాటర్ వచ్చేసింది మునిగిపోయింది అనుకొని. అయితే వాటర్ అయితే వచ్చేసిద్ది అన్న, ఇంకొక 4 రోజులు అయితే, ఇంకొక వారం రోజులైతే ఈ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయింది. ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయినప్పుడు దయచేసి వజ్రాలు ఎవరికి రావద్దు. ఈ ఏదున్నా కూడా ఈ వారం రోజుల్లోనే వచ్చి వెతుక్కొని వెళ్ళిపోయింది, కానీ తర్వాత రోజుల్లో రావద్దని నేను చెప్తున్నాను. సో ఇప్పుడు Kollur vajrala వేటలో చూడండి ఫ్రెండ్స్, అయితే ఎంతమంది అయితే వచ్చారో. ఎందుకంటే ఒక వజ్రం దొరికినా కూడా మన లైఫ్ సెట్ అయితే మనకున్న ఇబ్బందులు మొత్తం పోతాయి అని వచ్చారు. అయితే diamonds అయితే దొరుకుతున్నాయి కానీ చెప్పకుండా వెళ్ళిపోతున్నారని కూడా ఇక్కడ హంటింగ్ చేసే వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. ఎందుకంటే diamond దొరికిన వాళ్ళు ఎవరు కూడా చెప్పరు, సామాన్యంగా ఎవరు చెప్పరు. అంటే ఇక్కడ నిన్న కూడా ఒకరికి 4 క్యారెట్ల diamond దొరికిందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది. కొంతమంది చూసిన వాళ్ళు, అంటే చూసిన వాళ్ళే వాళ్ళకి చూపించారంట, కొంతమందికి చూపించలేదని diamond దొరికిందంటే కన్ఫర్మ్ అని చెబుతున్నారు. diamond దొరకంగానే మీరు దొరికిందని చెప్పేసి తట్టా బొట్టా మొత్తం చదువుకొని రావద్దు. ఎందుకంటే diamond అనేది ఎవరికో నూటికి కోటికి ఎవరిలో ఒకరికి దొరికిద్ది, diamond అందరికీ దొరికిద్ది అనకూడదు. ఎందుకంటే ఆవగింజంతైనా అదృష్టం ఉండాలని, మనకు ఆవగింజంతైనా అదృష్టం ఉండాలి diamond దొరకాలంటే. ఎవరికో నూటికి కోటిలో ఒకరు వజ్రం దొరికేదానికి నేను diamond దొరకంగానే చెప్పగానే మీరు తట్టాబుట్ట చదువుకొని వచ్చేసి ఇక్కడ ఉండేసి diamond దొరకకపోతే అన్న diamonds లేవు, మీరు మొత్తం కూడా ఫేక్ అని చెప్పడం అది కరెక్ట్ కాదు. diamond దొరుకుతుంది కానీ ఎవరికో 1000లో ఒకళ్ళకి, 100లో ఒకళ్ళకి. గత చరిత్రలో చూసుకున్నట్టు కూడా కోళ్ళూరు పంతులు గారి పొలంలో ఎంతో మందికి డైమండ్లు దొరికినాయి. ఇగో ఈ ప్రాంతంలోనే మొత్తం కూడా ఇది పంతులు గారి పొలం మొత్తం, ఈ పంతులు గారి పొలం మొత్తం కూడా మొత్తం 20 ఎకరాలు అనమాట. ఈ 20 ఎకరాల్లో గతంలో ఈ ప్రాంతంలో రాజులు పరిపాలించేవారు ఈ ఏరియాను మొత్తం కూడా. కోహినూరు వజ్రం దొరికింది కూడా ఇక్కడనే, ఇది ఈ ప్రాంతంలోనే ఇక్కడనే. అది ఆ గుడిసెలు కనపడుతున్నాయి కదా, ఆ గుడిసెలు కనపడే చోట కూడా కోళ్ళూరు మైన్స్ అనమాట, వజ్రాల మైన్స్. గతంలో అక్కడనే మైన్స్, వజ్రాల కోసం మైన్స్ అయితే తవ్వారు. ఆ మైన్స్ తవ్వేటప్పుడు ఎన్నో మంది ప్రాణాలు కూడా కోల్పోయాయి. బ్రిటిష్ వాళ్ళు కూడా ఆ మైన్స్ తవ్విన కాడే వజ్రాల వేటకు సాగించారు. దరిదాపు 200 కోట్ల రూపాయల వజ్రాలను అయితే తీసుకెళ్లారన్నమాట. సో ఇక్కడ ఎట్లాంటి స్టోన్ దొరికినాయి అయితే బాబాయ్లకైతే కొన్ని స్టోన్స్ అయితే దొరికాయి అనమాట. ఇగో వాళ్ళు అక్కడ కనిపిస్తున్నారు కదా ఈ బాబాయ్లకి, వీళ్ళైతే బాబాయ్లు, బాబు మాకైతే diamonds ఎప్పుడు మేము చూడలేదు, మాకైతే కొన్ని స్టోన్స్ అయితే డౌట్ అయితే ఉంది, నన్ను అయితే చూడమని చెప్పారట. ఇప్పుడు ఆ బాబాయ్ల దగ్గరికి వెళ్ళి స్టోన్స్ ఏ విధంగా ఉన్నాయని, ఎన్ని పాయింట్లు వస్తున్నాయని కూడా ఇప్పుడు చెక్ చేద్దాం, వెళ్దారా అండి. ఏం బాబాయ్ స్టోన్సేనా?
చూడండి, మాకు కొంచెం అర్థం కాలేదు.
పెద్దోళ్ళు 4 రాళ్ళు వెనకేసుకుంటే నువ్వు ఈ దరిదాపు ఒక 20-30 రాళ్ళు వెనకేసావు బాబాయ్.
వేసాం, పని కావాలిగా.
ఇది క్రిస్టల్ అంటే సూది ముక్కురాయి అంటారు దీన్ని. ఎక్కడే రవి?
ఇక్కడేరా, ఈ ఒడ్డమ్మటేరా.
సో ఈ బాబాయ్ వాళ్ళు చూడండి, ఇట్రానా ఒకసారి. ఈ బాబాయ్ వాళ్ళు ఏంటంటే ఈ స్టోన్స్ అయితే ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ స్టోన్స్ అయితే చెక్ చేయాలని చెప్పారు. ఈ స్టోన్స్ మీ ముందే చెక్ చేస్తాను చూడండి. ఇది మన కాడ మిషన్ ఉంది, డిటెక్టర్ మిషన్ ఉంది. ఇగో చాలామంది మిషన్ కావాలని అడుగుతున్నారు. ఈ మిషన్ నేను వీడియో లింక్లో ఇస్తాను, మీరు కూడా ఆ లింక్ నొక్కి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో పర్చేజ్ చేయొచ్చు. నేను లింక్ ఇస్తాను, లింక్లో క్లిక్ చేస్తే ఆటోమేటిక్ ఫ్లిప్కార్ట్లో వెళ్ళిపోద్ది అనమాట. సో ఇప్పుడు మిషన్ అయితే చెక్ చేశాను, మిషన్ అయితే ఆన్ చేశాను. ఈ మిషన్ గురించి మీకు చెప్తాను. ఇక్కడ దగ్గర కింది పెట్టాను. ఈ మిషన్లో ఆన్ ఆఫ్ ఉంటుందన్నమాట. పైకంటే ఆన్, ఇదంటే ఆఫ్. ల్యాంప్ ఆన్ బ్యాటరీ రెండు, ఇది ఒకటో లైట్ బ్యాటరీకి సంబంధించిన లైట్, కిందదేమో మిషన్ రెడీ అంటే మిషన్ రెడీ. ఈ రెండు లైట్లు వెలిగిన తర్వాత మనం ఆ స్టోన్ అయితే చెక్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడు, ఒక్క స్టోన్ ఒక్క లైట్ వెలిగింది. ఇప్పుడు చూడండి రెండు లైట్లు వెలిగినాయి అన్నమాట. On off, volume, diamond selector. ఇక 1 నుంచి 8 దాకా పాయింట్లు అయితే ఉన్నాయి. సరే, ఇక మనం ఇప్పుడు స్టోన్స్ అయితే చెక్ చేస్తాం చూడండి. ఏ బాబా ఏ ఏ ఏ రాని డౌట్ ఉంది నీకు చెప్పు.
చూడండి, మీ తోచింది చూడండి.
మాకు తెలియదు.
దగ్గర మంచిగా ఏరా?
అలా చూడు బుట్టది, అదేందో గుండ్రంగా తిరుగుతుందిగా,
ఓకే, ఏది?
చిన్న చిన్నది,
ఇది చెక్ చేయండి. సో ఈ బాబా అయితే
అసలు ఏం లేదుగా.
దగ్గర పెట్టు, క్లోజ్నెస్ పెట్టు, టచ్ చేయి, టచ్ చేయి. 3.
3 పాయింట్లు వచ్చింది.
దీన్ని కూడా చెక్ చేయను.
4
4 వచ్చిపోతుంది అట్లా.
మనకి అప్పుడు అర్థమైంది
4 పాయింట్లు వస్తున్నాయి.
ఇది ఈ స్టోన్ ఉంది, దీన్ని చెక్ చేద్దాం.
మనిషి కాదని.
6 6 5 7 దాకా వచ్చింది. అయ్యో 8 9 దాకా వచ్చిందిగా.
6
6 దాకా వచ్చింది.
మినిమించి
6 5
5 పాయింట్లు వచ్చింది. చూసారు కదా, 5 నుంచి 6. ఇది ఈ గోల్డ్ కలర్ చెక్ చేద్దామా? 5
5. ఏ రాళ్ళు 10 12 వస్తే వజ్రాల కింద లెక్క వస్తుందా?
నేను చెబుతాను.
6 6 వచ్చింది. 5.
కాడికి మంచి రాళ్ళు మా కాడ బండిలో ఉండయండి.
ఏమైనా అర్థం వస్తుంది.
వజ్రాలు వేడుకున్న కొంతమందికి కొన్ని స్టోన్స్ అయితే దొరికాయంట. అవి వజ్రాలు వాళ్ళకైతే కొంత డౌట్ అయితే ఉంది. నన్ను అయితే చెక్ చేయమని చెప్పారు. నేనైతే రూపాయి కూడా తీసుకుని అయితే చెక్ అయితే చేశాను. అవి ఎన్ని పాయింట్లు వచ్చాయి, ఆ స్టోన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి.
ఎక్కడ తీసుకుంటారట?
ఎట్టుంది చూడండి రాయి, ఎట్టుంది చూడు, ఎట్టుంది బ్రహ్మాండంగా ఉంది.
నా కాడ ఉన్నాయి.
మంచిగా చూపించుకో.
అదే మరి రాయి.
మరి ఐదావే.
ఐదాళ్ళే.
అసలే చెక్ చేయించలే, ఉత్తి చెక్ చేపిస్తున్నా కానీ అసలే చెక్ చేయించలే నువ్వు.
వాళ్ళు ఏం చేస్తారు?
అసలు అవిదే మొన్న నువ్వు చూసి తేనె.
7.
7 పాయింట్లు వచ్చిందా? ఇది చూడు బొమ్మ.
ఒకసారి దగ్గర క్లోజ్నెస్ అన్న, మంచిరాలు పట్టామన్నా నువ్వు. ఈ diamond పట్టచ్చు ఇక్కడ ఆల్మోస్ట్.
ఏం diamond? నెల అయింది ఇంతవరకు diamond బట్టలేకపోయి.
ఏ రోజుకి ఆ రోజు అనుకుంటున్నా మేము అట్టాగే.
నువ్వు మంచిగా గురువు, నువ్వు కెమెరా చెప్పొద్దు, నేను చూసుకుంటా. 6 అన్న,
ఇది చూడ 100% అయిద్దాము. లోన మెరుపు పడుతుంది. ఓ అమ్ము.
3
3 పాయింట్లు అంత మేరకు ఉన్నది.
అదే నాది ఆ రోజు.
అన్న, అన్నీ వద్దు, నీకు డౌట్ ఉన్నది
నీకు డౌట్ ఉన్నాయి. ఇది తేనె రాళ్ళు, ఇది
దగ్గర క్లోజ్నెస్.
ఇది
ఇది పక్కా diamond అన్నట్టు.
అది అనుకుంటున్నాం, మరి ఏమైద్దో.
మంచిగా రావట్లేదు. మాట్లాడు.
గ్రీన్ రాయి ఒకటి ఉండాలి.
ఇదే పెడితే 3 పాయింట్లు వచ్చిందిగా. అట్లా రావట్లేదా?
అదేనా రాయి?
అదే.
ఐరన్ చిప్స్ రాయి కాకపోతే.
అదే.
5.
5 పాయింట్లు వచ్చింది.
5 పాయింట్లు వచ్చిందా? ఇది అదేనా? ఇది కానీ ఇది రుద్దితే మరి కరగ అసలు గీత కూడా పడతలేదుగా.
అన్న ఒక్కోటి ఒక్కోటి చెబుతా.
వాటిలో మంచి క్వాలిటీ రాళ్ళు ఇవి, 4 రాళ్ళు అన్నీ వాళ్ళకి కూడా ఇవ్వండి.
7.
అన్ని క్వాలిటీ
అన్నీ
అట్లా
అయితే తేనె రాళ్ళు చూస్తావా?
పెట్టుకోండి. ఏమ్మ బొమ్మ.